హాయ్ అండి, welcome to Yagnesh Recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమోటా కర్రీ అండి. ఇది మా ఫేవరెట్ అండి, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్, నాకైతే చాలా ఇష్టం అండి. దీన్ని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి వీడియోలో. ముందుగా చిక్కుడుకాయలను బాగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకుంటున్నానండి నేను. కొంచెం వాటర్ పోసుకొని అలా ఉడికించుకోండి. మెత్తగా ఉడికితే త్వరగా కర్రీ అనేది త్వరగా అయిపోతుంది కాబట్టి నేను అలా ఉడికించేసుకుంటున్నానండి. అదిగోండి, పూర్తిగా ఉడికిపోయినాయి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికిచ్చేసుకున్నాను. కొంచెమే వాటర్ పోసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి టమోటాలండి, ఒక 4-5 టమోటాలు అలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ అండి పొడవుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అండి ఒకటి. పచ్చిమిర్చి వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుందండి చిక్కుడుకాయ కర్రీలో. 2-3 ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుందండి పచ్చిమిర్చి వచ్చేసి. అయితే కొంచెం కడుపులో మంట ఉంటుందని నేను 1-2 తీసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. బాగుంటుందండి చిక్కుడుకాయ కర్రీ. ఈ సమ్మర్లో చెట్లకి బాగా కాస్తుంటాయి కాబట్టి చిక్కుడుకాయలు ఖచ్చితంగా ట్రై చేయండి అండి. తర్వాత పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఈ సీజన్ ఎలాగూ చిక్కుడుకాయలు ఫుల్గా దొరుకుతూ ఉంటాయి ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ ఇక్కడైనా. ఖచ్చితంగా ట్రై చేయండి అండి. మన చెట్లకే ఉంటాయి కాబట్టి బాగుంటుంది కర్రీ, చిక్కుడుకాయ కర్రీ అనేది. ఏ సీజన్ బట్టి ఆ సీజన్లోనే తినాలండి. ఈ సీజన్లో చిక్కుడుకాయలు బాగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చేసుకొని తినండి చిక్కుడుకాయ కర్రీని, హెల్త్కి మంచిది. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక టమోటాలు యాడ్ చేసుకుంటున్నానండి. టమోటాలను అలా మిక్స్ చేసేసుకుంటున్నాను. కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోనండి టమోటాలని. ఇంకా ఈ చిక్కుడుకాయ కర్రీలో కాంబినేషన్ వచ్చేసి పప్పుచారు అయితే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి పప్పుచారు విత్ చిక్కుడుకాయ కర్రీ. టమోటాలలో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి కారం అండి. కారం యాడ్ చేసుకుంటున్నాను. 2 స్పూన్లు అలా కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను 1 స్పూను. నేను ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకున్నాను కాబట్టి నేను చూసుకొని 1 స్పూన్ యాడ్ చేసుకున్నానండి. మీరు కూడా చూసుకొని రుచికి తగ్గట్టుగా వేసుకోండి. టమోటాలన్నీ మగ్గాక మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలను వేసేసుకొని మిక్స్ చేసేసుకోనండి. దీంట్లోకి వచ్చేసి ధనియాల పొడి, కొబ్బరి పొడి కంపల్సరీ ఉండాలండి. కొబ్బరి పొడి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. మీకు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు.
ధనియాల కొబ్బరి పొడి వేసిన తర్వాత మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. కొంచెం కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకొని, లేకుంటే స్కిప్ చేసేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ చేయండి వీడియోని. ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది లైక్ చేయటం వల్ల, కామెంట్ చేయటం వల్ల. Thanks for watching.